హర హర మహాదేవ్ శంభో. అందరికీ నవగ్రహాల కోసం చాలా తపన పడతారు. నవగ్రహ దోషం అనేది మన మీద ప్రభావం చూపుతుందని, నవగ్రహాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయని, పెళ్ళిళ్ళు కావడం లేదని, సంతానం కలగలేదని, ఉద్యోగం రాలేదని, ఏది చేసినా వ్యాపారం వృద్ధి జరగట్లేదని, రియల్ ఎస్టేట్ చేసే వాళ్లకు రియల్ ఎస్టేట్ జరగట్లేదని, చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చాలామంది చాలా రకాలుగా పూజలు, హోమాలు, వ్రతాలు చేయించుకో ఉంటారు. అయితే ఈ నవగ్రహాలు హోమం చేసిన, నవగ్రహ పూజ చేసిన, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసిన అది ఒక తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, లేకపోతే ఆ రోజు చేస్తే మీకు ఫలితం అనేది ఒక మండలం రోజుల్లో వస్తుంది అని చెప్తారు. కొందరికి అధికంగా ఉంటే రాకపోతే చేపించినా కానీ నేను చెప్పే ఈ తాంత్రిక ప్రయోగాన్ని మీరు ఒకసారి చేసి చూడండి. మొత్తం మీకు క్లియరెన్స్ బ్యాలెన్స్ అవి అన్ని గ్రహాలు ఒకటే బ్యాలెన్స్లో ఉండి మీకు అన్ని శుభాలు కలుగుతాయని నా మనవి. అయితే ఏం చేయాలంటే పూజా సామాగ్రి షాపుల్లో కానీ లేదా ఏదైనా యాత్రకు పోయినప్పుడైనా తొమ్మిది గోమతి చక్రాలు తీసుకోండి. తొమ్మిది గోమతి చక్రాలు తీసుకున్న తర్వాత ఆ తొమ్మిది గోమతి చక్రాలని కడిగి పాలతో శుద్ధి చేసిన తర్వాత నీళ్ళతో కడిగి వాటిని శుద్ధిగా బట్టతో తుడిచి ఈ తొమ్మిది గోమతి చక్రాలలో నవగ్రహ స్తోత్రం మంత్రం ముందల అక్షరాలు ఆదిత్య, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు, కేతువుకు నమః అనేది యాడ్ చేయండి. చేసిన తర్వాత ఈ తొమ్మిది గోమతి చక్రాలను మీరు కుడి చేతో పట్టుకొని ఎడమ పక్క తల మీదకి వెళ్ళి ఎడమ పక్క ఒక తొమ్మిది సార్లు, మళ్ళీ కుడి పక్క ఒక తొమ్మిది సార్లు తిప్పి ఆదిత్య సోముని మంత్రం నవగ్రహ మంత్రాన్ని మీరు ఒక తొమ్మిది సార్లు పఠనం చేసి ఒక ఎర్ర క్లాత్లో వాటిని మూటగా కట్టండి. మూటగా కట్టిన తర్వాత అది తొమ్మిది రోజులు మీ ఎంబడి జర్నీ చేయాలండి. తొమ్మిది రోజులు మీరు ఎక్కడికి వెళ్ళినా, ఆఫీసుకి వెళ్ళినా, మీరు వ్యాపారానికి వెళ్ళినా, మీరు ప్రయాణాలు చేసినా, మీరు ఎక్కడ పోయినా మీ దగ్గర అది ఉండాలి. పదవ రోజు నాడు అది పారే నీళ్ళల్లో మళ్ళీ అక్కడికి పోయి పారే నీళ్ళల్లో వదలండి. పారే నీళ్ళు లేని వాళ్ళు ఇంట్లో బకెట్ నీళ్లు పట్టి ఆ బకెట్లో వేయండి. వేసిన తర్వాత మీరు దాని తర్వాత శివాలయానికి వెళ్ళి శివుడికి దర్శనం చేసుకొని రండి. మీకు ఈ నవగ్రహ దోషాలు అనేది ఆ రోజుకే పరిహారం అయిపోతాయి. మీ మీద ప్రభావం చూపవు. ఈ నవగ్రహాలు మీ మీద పరిహారం చూపనప్పుడు, పరి ఇబ్బంది పెట్టనప్పుడు మీకేమవుతుంది? మీరు అనుకున్న పనులు మీరు నెరవేర్చుకుంటారు. మీరు అనుకున్న పనులు మీకు తొందర తొందరలో అవుతాయండి. ఇది నిజం. ఇది తాంత్రిక పద్ధతిలో ఈ గోమతి చక్ర పరిహారం అండి. ఈ పరిహారం చేసి మీరు చూడండి, మీకు ఏ విధంగా ఉంటుందో మీరే చెప్పండి.